నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. సోమవారాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు. మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న పలువురు భక్తులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని రుద్రహోమం, చండీ హోమం, మండప పునరుద్ధరణ పనులు పూర్తి. 13 లక్షల రూపాయలతో నిర్మితమైన మండపాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. తొట్టంబేడు రైతు భరోసా కేంద్రాన్ని, జనరిక్ కేంద్రాన్ని, గ్రామ సచివాలయ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న ఎమ్మెల్యే. అయ్యలనాడు చెరువు వద్ద బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి శ్రీకారం. శ్రీకృష్ణదేవరాయ భవన్ భూమి పూజ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. మాఘ సోమవారాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రీ మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. మాఘ సోమవారంని పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, temple inspector Sudarshan Naidu, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని ప్రాచీనమైన రుద్రహోమం, చండీ హోమం మండపాన్ని పునరుద్ధరించారు. 13 లక్షల రూపాయలతో మరమ్మతులు పూర్తి అవడంతో తాజాగా ఈ మండపాన్ని srikalahasthi ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఈ మండపంలో పునరుద్ధరణ అనంతరం మొదటి చండీ హోమం, రుద్రహోమం కార్యక్రమాన్ని శాశ్వతంగా నిర్వహించారు అర్చకులు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన srikalahasti స్వామివారి దేవస్థానంలో రుద్రహోమం, చండీ హోమం మండపాన్ని పునరుద్ధరించారు. ఎంతో చరిత్ర కలిగిన ఈ మండపాన్ని సుమారు 13 లక్షల రూపాయలతో మరమ్మతులు చేశారు ఆలయ అధికారులు. ఈ నేపథ్యంలోని మండప నిర్మాణ పనులు పూర్తి అవడంతో తాజాగా ఈ మండపాన్ని srikalahasti ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. ఆలయ వేద పండితులు మండపంలో ఉన్న స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. రుద్రహోమం, చండీ హోమం మండపాన్ని ప్రారంభించిన తర్వాత మొదటి రుద్రహోమం, చండీ హోమం పూజను ప్రారంభించారు. ఈ సందర్భంగా ధర్మకర్తల మండలి సభ్యురాలైన కొండూరు సునీతానంద దంపతులు సుమారు 2,10,000 రూపాయలు విలువ చేసే వెండి దర్పణాన్ని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అందించారు. స్థానిక శాసనసభ్యులు బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, PRO Satish Malik, AEO Dhanpal తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఈశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిర.
srikalahasti నియోజకవర్గంలో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. తాజాగా నియోజకవర్గ పరిధిలోని తొట్టంబేడు రైతు భరోసా కేంద్రాన్ని, జనరిక్ కేంద్రాన్ని, చిట్టతూరు కాంచనపల్లి గ్రామ సచివాలయ కేంద్రాన్ని ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుందని చెప్పారు ఎమ్మెల్యే.
srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో నూతనంగా నిర్మితమైన తొట్టంబేడు రైతు భరోసా కేంద్రాన్ని, ఆర్సీపీ పాఠశాల వద్ద జనరిక్ మెడిసిన్ కేంద్రాన్ని, చిట్టత్తూరు కంచనపల్లి గ్రామంలో గ్రామ సచివాలయాల కేంద్రాలను srikalahasti ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. గ్రామంలోని ప్రజలకు వారి వద్దకే పాలన తీసుకుని వచ్చే విధంగా నేడు గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ధన్యవాదాలు తెలియజేశారు. నేడు ప్రతి గ్రామంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మరోమారు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ప్రజలకు లబ్ధి చేకూరడంతో ఆయన ప్రవేశపెట్టిన పథకాలే ఆయనకు శ్రీరామరక్షగా నిలుస్తున్నాయన్నారు ఎమ్మెల్యే. ఇక ఆర్సీపీ పాఠశాల వద్ద ఏర్పాటు చేసిన జెనరిక్ మెడిసిన్ కేంద్రం వల్ల గ్రామంలోని ప్రజలకు అతి తక్కువ ధరకే ఔషధాలు లభ్యమవుతాయని, తద్వారా గ్రామంలోని ప్రజలు ఎటువంటి అనారోగ్యం సమస్యలు వచ్చినా తమ గ్రామంలోని జెనరిక్ మెడిసిన్ కేంద్రం ఉండడం వల్ల అతి తక్కువ ధరకే ఔషధాలు కొనుగోలు చేయవచ్చన్నారు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వాసునాయుడు, చంద్రయ్య నాయుడు, శ్రీరాములు రెడ్డి, గిరిరెడ్డి, మునిరత్నం పాల్గొన్నారు.
వచ్చినప్పుడు బిల్డింగ్లు పైకి ఎక్కచ్చు, అంత మాత్రం కట్టేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడో మనం బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక బిల్డింగ్ కట్టింటే గొప్ప ఒక పంచాయతీకి ఏడన్నా ఏదో చిన్న బిల్డింగ్ కడితే దానికి 40 సంవత్సరాలు పట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనా, జస్ట్ 2 సంవత్సరాలకి ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టి ప్రతి ఊర్లో ఒక ఆస్తిని ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రజలకి టౌన్ పోకుండా ఇక్కడ అన్ని పనులు అయ్యేదానికి, ఇక్కడికే మన ఇంటికే మనం వర్క్ చేసుకునే దానికి ఎట్టయితే సాఫ్ట్వేర్ కరోనా టైంలో ఇంటి వర్క్ చేశారో ఆ మాదిరిగా రైతులు కూడా బయట పోకుండా ఇక్కడనే పనులు చేసుకునే దానికి ఈరోజు సచివాలయం బిల్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, అన్నీ కూడా ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 30 సంవత్సరాలు మంచి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం సీఎం ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
srikalahasti లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో అగ్నిగుండ ఉత్సవం వైభవంగా జరిపారు. అమ్మవారి ఉత్సవమూర్తి గ్రామోత్సవం కన్నుల పండుగగా జరిపారు. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి నామస్మరణలు చేస్తూ అగ్నిగుండం తొక్కి భక్తులు మొక్కులు చెల్లించారు. srikalahasti ఉప్పు వీధిలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో అగ్నిగుండ ఉత్సవం చేపట్టారు. వాసవిదేవి ఆత్మ అర్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం రాత్రి అగ్నిగుండ ఉత్సవం వైభవంగా జరిపారు. ఆలయంలో వాసవిదేవి అమ్మవారి ఉత్సవమూర్తికి విశేష దివ్య అలంకారాలు చేసి ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయం ఎదుట ఏర్పాటు చేసిన అగ్నిగుండం వద్ద కొలువు తీర్చారు. అనంతరం అగ్నిగుండంకు దిష్టి పూజలు నిర్వహించి సంప్రదాయ పద్ధతి పూజలు చేసి అమ్మవారి నామస్మరణలు చేస్తూ భక్తులు అగ్నిగుండం తొక్కారు. మహిళా భక్తులు ఉపవాస దీక్షలతో అగ్నిగుండం తొక్కి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు.
అగ్నిగుండ ఉత్సవం అనంతరం అమ్మవారి ఉత్సవమూర్తిని పేటలో వైభవంగా ఊరేగించారు. వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ, వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు వైభవంగా జరిపి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. srikalahasti అయ్యలనాడు చెరువు వద్ద శ్రీకృష్ణ దేవరాయ బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా పట్టణంలోని పలువురు బలిజ సంఘం నాయకులతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు. తాను ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ భూమి పూజ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti పట్టణం బలిజ కమ్యూనిటీ సంక్షేమ భవనం నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యేలతో పాటు srikalahasti దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు, పలువురు బలిజ సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన బలిజ సంఘం నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బలిజ సంక్షేమ సంఘం కమిటీ చైర్మన్ ఉప్పు కృష్ణయ్య శ్రీకృష్ణ దేవరాయ బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి 1,00,116 రూపాయలు విరాళంగా అందజేశారు. srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ srikalahasti లో నిర్మితమవుతున్న శ్రీకృష్ణ దేవరాయ బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి ప్రభుత్వ అధికారుల వద్ద విద్యుత్ మరియు భవన నిర్మాణానికి కావలసిన అనుమతులను ఇప్పించవలసిందిగా కోరారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపొంది మంత్రివర్యులుగా ఈ భవన నిర్మాణం ప్రారంభానికి రావాల్సిందిగా కోరారు. srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో బలిజలకు srikalahasti నియోజకవర్గంలో ఎటువంటి సంక్షేమ పథకాలు అందజేయలేదని, తాను srikalahasti ఎమ్మెల్యేగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే బలిజ సోదరులకు వారి కుటుంబాల్లో పెళ్లిళ్ళైన పేద బలిజ విద్యార్థులు చదువుకోవడానికి అండగా నిలిచారని గుర్తు చేశారు.
ముద్ద పెట్టేనా? బెల్లం పగలడు దీంట్లో వేసేయాలి. ఆ వారికి
ఎవరికి బెల్లం?
ఇక్కడ పెట్టానా?
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దభస్యేదసాదనం ఆనాదం హవం దేవే శక్మాన్ వాదమశయ లక్ష్మీపదే.
రాజన్న వెనకరా.
srikalahasti లో జరిగిన వన్యకుల క్షత్రియ వైసీపీ పార్టీ సమావేశంపై టీడీపీ నాయకులు విమర్శలు చేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన వన్యకుల క్షత్రియులు ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి ప్రభుత్వ తీరుపైన, స్థానిక ఎమ్మెల్యే పైన విమర్శలు ఎక్కుపెట్టారు. అయితే వర్ణకుల క్షత్రియుల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఇచ్చినంత ప్రాధాన్యత మరే పార్టీ ఇవ్వలేదని ఈ సందర్భంగా కుల సంఘం నాయకులు గుర్తు చేశారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద వన్యకుల క్షత్రియుల విలేకరుల సమావేశం జరిగింది. srikalahasti పట్టణంలో వైకాపా పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి వన్యకుల క్షత్రియుల సమావేశం విఫలమైందన్నారు కుల సంఘం నాయకులు. నిన్న జరిగిన సమావేశంలో టీడీపీ అధినేత చంద్రబాబును విమర్శించడం తగదని, తమ కులానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తుందన్నారు కుల సంఘం నాయకులు. నిన్న జరిగిన సమావేశంలో కనీసం 200 మంది కూడా లేదని గుర్తు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక నామినేటెడ్ పదవులు, అనేక సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావుకైతే దక్కుతుందని, అప్పటి నుంచి బీసీలకు అగ్రస్థానం వేసిన ఘనత చంద్రబాబు నాయుడికే ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు వన్నికుల క్షత్రియ నాయకులు. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు గ్రామ్ గ్రామ్ కే చెలో పల్లెకు పోదాం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఇక srikalahasti నియోజకవర్గంలోని ముచ్చువేలు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పల్లెకు పోదాం కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాల గురించి గ్రామస్తులకు వివరించారు. భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు గ్రామ్ గ్రామ్ కే చెలో పల్లెకు పోదాం కార్యక్రమాన్ని నిర్వహించారు బీజేపీ పార్టీ నాయకులు. srikalahasti మండలంలోని ముచ్చువవోలు గ్రామంలో గావు చెలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు బీజేపీ శ్రేణులు హాజరయ్యారు.
ముచ్చివోలు గ్రామంలో గడప గడపకు వెళ్లి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అందజేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుపరిపాలన ప్రజలకు వివరిస్తూ కార్యక్రమం ముందుకు సాగింది. గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకుంటూ రానున్న ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీకి మరోమారు, రాష్ట్రంలో ఈ ఒక్కమారు బీజేపీ ప్రభుత్వాన్ని ఆదరించాలని ఈ సందర్భంగా గ్రామస్తులను కోరారు బీజేపీ నాయకులు. ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి గెలిపించండి అంటూ ప్రజలను అభ్యర్థించారు. గతంలో వికసిత్ భారత్ కార్యక్రమం పేరిట కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పథకాలను గ్రామ గ్రామాల తెలియజేస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీని ప్రజలకు చేరువ చేస్తామన్నారు. srikalahasti మండలంలోని ముచ్చవేల గ్రామం నందు పర్యటించేటప్పుడు గ్రామంలోని ప్రజలు నేడు వైసీపీ ప్రభుత్వంలో పడుతున్న ఇబ్బందులు గ్రామస్తులు తమ దృష్టికి తీసుకొచ్చారని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఈ మార్పు బీజేపీకి దోహదపడుతుందని తెలియజేశారు. రేణిగుంట పంచాయతీ పరిధిలోని వివేకానంద కాలనీలో పేదలు వేసుకున్న గుడిసెలకు ఇంటి పట్టాలను మంజూరు చేయాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. రేణిగుంట మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఇండ్ల సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పేద ప్రజలకు అధికారులు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కమ్యూనిస్టు నాయకులు, స్థానికులు పాల్గొన్నారు. రేణిగుంట పంచాయతీ పరిధిలోని వివేకానంద కాలనీలో గుడిసెలకు పట్టాలు ఇవ్వాలని నిరసన కార్యక్రమం జరిగింది. రేణిగుంటలోని ఇండ్ల సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మండల తహసీల్దార్ కార్యాలయం ముందు జరిగిన ఈ నిరసన కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి పుల్లయ్య, రేణిగుంట మండల కార్యదర్శి హరినాథ్ పాల్గొని మద్దతు తెలిపారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వివేకానంద కాలనీ వాసులు, సిపిఎం నాయకులు కలిసి పేదల అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలు పెట్టుకున్న ఇంటి స్థలాల అర్జీలకు పక్క మండలాల్లో కేటాయించిన జగనన్న పట్టాల లబ్ధిదారులను వెంటనే విచారణ జరిపి వివేకానంద కాలనీ ప్రక్కన ఉన్న ప్రభుత్వ భూముల్లోనే ఇంటి పట్టాలు ఇవ్వాలని కోరారు. సిపిఎం పార్టీ జగనన్న పట్టాలిచ్చి 4.5 సంవత్సరం అవుతున్నా ఇంతవరకు రేణిగుంట, కరకంబాడి పంచాయతీ పేదలకు స్థలాలు చూపించలేదని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ మండలంలో ఉన్న వందల ఎకరాలు ప్రభుత్వ భూములు కబ్జాదారులు ఆక్రమించి ఇండ్లు కట్టేసి అమ్ముకుంటుంటే పట్టించుకొని రెవెన్యూ అధికారులు, పోలీసులు పేదలు వేసుకున్న గుడిసెలను దౌర్జన్యంగా కూల్చివేయడమే కాకుండా స్థానిక మహిళలపై, సిపిఎం నాయకులపైన కేసులు పెడతామని బెదిరించడం దుర్మార్గమని అన్నారు. స్థానిక వివేకానంద కాలనీలో ఉన్న ప్రభుత్వ స్థలాలు, అదేవిధంగా మండల పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములను పేదలకు పంచాలని, లేని పక్షంలో పేదలకు అండగా నిలిచి సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్లను ప్రభుత్వం విడుదల చేసింది. విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ 61 పోస్టులతో నోటిఫికేషన్ను అధికారికంగా ప్రకటించారు. మార్చి 15వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఆన్లైన్లో డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మంత్రి ప్రకటించారు.
టీచర్ ఉద్యోగాల కోసం కండ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్న డిఎస్సి విద్యార్థులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. తాజాగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఆ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. 6100 పోస్టులతో నోటిఫికేషన్ అనౌన్స్ చేశారు. ఈ పోస్టులు మొత్తం 2280 ఎస్జిటిలు, స్కూల్ అసిస్టెంట్స్ 2299, 1264 టీజీటీలు, 215 పీజీటీలు, ప్రిన్సిపల్స్ 42 పోస్టులు ఉన్నాయి. నేటి నుంచి ఫిబ్రవరి 21 వరకు ఫీజు చెల్లింపునకు గడువు ఉంటుందన్నారు. ఫిబ్రవరి 22 వరకు దరఖాస్తుల స్వీకరణ చేసి మార్చి 5 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. మార్చి 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో పరీక్షలు జరుగుతాయని, ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు ఒక సెషన్గా, మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండో సెషన్గా పరీక్షలు ఉంటాయని చెప్పారు. tirupati ఎంపీ ఉప ఎన్నికల దొంగ ఓటర్ల వ్యవహారంలో అసలు సూత్రధారులు Tirupati MLA Bhumana Karunakar Reddy, deputy mayor Abhinaya Reddy అని టీడీపీ నేత బూకా విజయ్ కుమార్ tirupati లో ఆరోపించారు. ఎన్నికల సంఘం సూత్రధారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. tirupati ఉప ఎన్నికల్లో దొంగ ఓట్ల వ్యవహారంతో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులపై చర్యలు తీసుకున్న సంగతి తెలిసింది. అయితే సూత్రధారులపైన చర్యలు తీసుకోవాలని టీడీపీ నేత ఊకా విజయ్ కుమార్ tirupati లో కోరారు. ఇక సూత్రధారులు Tirupati MLA Bhumana Karunakar Reddy, deputy mayor Abhinaya Reddy అని ఆరోపించారు. భూమన కుటుంబం ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేకుండా ప్రకటించాలన్నారు. ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని అధికార పార్టీ నేతలు ఖూనీ చేశారన్నారు. భూమన అభినయ రెడ్డి షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నాడని, వైసీపీ అభ్యర్థి అభినయ రెడ్డిని tirupati ప్రజలు నమ్మవద్దని కోరారు. కలబొలి మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని అభినయ రెడ్డి ప్రయత్నిస్తున్నాడని అన్నారు. రానున్న ప్రధాన ఎన్నికలు సక్రమంగా జరుగుతాయన్న నమ్మకం పోయిందన్నారు. బిఎల్ఓలు నిజాయితీగా పనిచేయండని కోరారు. వైసీపీకి సపోర్ట్ చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఓటర్ల జాబితాను సరిదిద్దిన తర్వాతనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని, గ్రామంలో పర్యటిస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని chittoor ఎంపీ రెడ్డప్ప, పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ సునీల్ కుమార్లు తెలిపారు. ఐరాల మండలం చినకాంపల్లి సచివాలయం పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పూతలపట్టు నియోజకవర్గంలో వైసీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్లు పార్టీ తరపున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలు మాకు శ్రీరామ రక్ష అని వివరించారు. ప్రతి గడపకు వెళ్లిన ప్రతి ఒక్కరూ మేము మా ముఖ్యమంత్రి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందామని, మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నట్టు తెలిపారు. గ్రామంలోకి వెళ్తే ప్రజలే ముందుకు వచ్చి హారతులు ఇచ్చి మీ వెంట మేమున్నాము అంటూ భరోసా ఇస్తున్నారన్నారు. పూతలపట్టు నియోజకవర్గంలో గతంలో కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు చేసే జిమ్ముకులను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, చంద్రబాబుకి కేవలం అధికారం కోసమే ఈరోజు ప్రజలతో కల్లబొల్లి కబుర్లు చెప్తున్నాడని ఎద్దేవా చేశారు. కరోనా కాలంలో ప్రజల గురించి పట్టించుకుని చంద్రబాబు ఎలక్షన్లకు 2 నెలల ముందు అన్నా క్యాంటీన్లో ప్రజల సంక్షేమం అంటూ డ్రామాలాడుతున్నారని, దీనిని నమ్మే పరిస్థితుల్లో లేరని ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ వివరించారు. ఈ కార్యక్రమంలో ఐరాల మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. tirupati జిల్లా సచివాలయంలో స్పందన కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్పందన కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నిర్వహిస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే ఈరోజు tirupati జిల్లా సచివాలయంలో స్పందన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం ఈ రోజు tirupati జిల్లా సచివాలయంలో జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పలువురు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకురావడానికి సచివాలయం వచ్చారు. అధికారులు ఏర్పాటు చేసిన స్పందన కౌంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న అనంతరం తిరిగి అధికారుల దృష్టికి నేరుగా తమ సమస్యలను విన్నవించారు. స్పందన కార్యక్రమానికి వచ్చిన పలువురు నుంచి నేరుగా సమస్యలను తెలుసుకున్న జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపారు. అనంతరం కొన్ని సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు జరిగిన స్పందన కార్యక్రమంలో అన్ని శాఖలకు కలిపి మొత్తం 241 అర్జీలు వచ్చాయి. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 85,142 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 85,142 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 22,064 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 5.04 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 26 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సోమవారాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు. మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న పలువురు భక్తులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని రుద్రహోమం, చండీ హోమం, మండప పునరుద్ధరణ పనులు పూర్తి. 13 లక్షల రూపాయలతో నిర్మితమైన మండపాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి.
తొట్టంబేడు రైతు భరోసా కేంద్రాన్ని, జనరిక్ కేంద్రాన్ని, గ్రామ సచివాలయ కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎంగా చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న ఎమ్మెల్యే. అయ్యలనాడు చెరువు వద్ద బలిజ కమ్యూనిటీ భవన నిర్మాణానికి శ్రీకారం. శ్రీకృష్ణదేవరాయ భవన్ భూమి పూజ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.